తలనొప్పి వస్తే tablet వేసుకుంటూ బాధను తగ్గించుకుంటాం. కానీ అసలు ఆ నొప్పి ఏ రకమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. తలనొప్పి ఒక రకం కాదు, చాలా రకాలు ఉన్నాయి. Number one, migraine headache. Migraine headache అంటే తలకి ఒకవైపు తట్టుకోలేనంత నొప్పి వస్తుంది. మన కళ్ళు వెలుతురును చూసినప్పుడు చాలా చిరాకుగా ఉంటుంది. చాక్లెట్ తిన్నా, పర్ఫ్యూమ్ వాసన వచ్చినా ఈ నొప్పి మొదలవుతుంది. Number two, tension headache. రోజంతా స్ట్రెస్గా ఉండడం, సరిగా వాటర్ తాగకపోవడం వల్ల ఈ తలనొప్పి వస్తుంది. మెడ దగ్గర బిగుతుగా మొదలై తల చుట్టూ పట్టేసినట్లు అనిపిస్తుంది. Number three, cluster headache. ఒక కంటి చుట్టూ మంటతో నొప్పి రావడం, కళ్ళ నుండి వాటర్ రావడం జరుగుతుంది. ఒక్కసారిగా మొదలై భరించలేనంత నొప్పి వస్తుంది. Number four, eye strain headache. Phone కానీ ల్యాప్టాప్ను కానీ ఎక్కువసేపు చూస్తే ఈ హెడేక్ వస్తుంది. కళ్ళల్లో మంటలా మొదలై తల ముందు భాగం చాలా బరువెక్కుతుంది. Number five, sinus headache. ఈ హెడేక్ వచ్చినప్పుడు మన నోస్, ఐబ్రోస్ మధ్య చాలా బరువుగా అనిపిస్తుంది. ఇది ఎక్కువగా చలిగా ఉన్న రోజుల్లో అలర్జీస్ వల్ల కూడా వస్తుంది. ఒక్కో తలనొప్పి వెనుక ఒక్కో కారణం ఉంటుంది. దానిని గుర్తించకుండా tablet వేసినా మళ్ళీ మళ్ళీ వస్తుంది. Next వీడియోలో తలనొప్పి వచ్చినప్పుడు ఇన్స్టెంట్ రిలీఫ్ ఫుడ్స్ గురించి, స్లీపింగ్ పొజిషన్స్ గురించి మాట్లాడుకుందాం. వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.